ఈ రాజు ఆజ్ఞాపిస్తున్నాడు, ఎవరక్కడ మనము యుద్ధమునకు సిద్ధము కావలేరు. వ్యాఘ్రములను, గజములను, అశ్వములను సిద్ధము చేయండి. అలాగే మీ కత్తులకు పదును పెట్టండి, విల్లంబులను బయటికి తీయుము. రాజు వెడలె రవి తేజము లలరగ అన్నట్లు మనము పోయి ముష్కరులను మట్టు పెట్టవలే, మనము ఆ సింహాసనాన్ని అధిష్ఠించవలే. అధిష్ఠించిన తర్వాత మన కీర్తిని నలు దిశలా వ్యాపింపజేయవలే. మన కత్తికి రెండు వైపులా పదునుండవలే. ఆ జాకీలను కూడా వెను వెంటనే తీసుకురండి, మన రథాల కింద పెట్టండి. ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు మనము జాకీలను కూడా వాడాలి. రాజుగారు అన్నీ తెలుసు, కానీ ఈ జాకీలు అన్నవి ఏంటి రాజుగారు అంటే, పిచ్చి నా డాష్ గల్లారా, మీకు జాకీలంటే తెలియకపోతే నేను మీకు జీతములు ఎలా ఇవ్వవలే, ఇచ్చి తిని పో, ఆ జీతములు మీరు తీసుకొని ఎందుకు తైతక్కలాడవలే, మిమ్మల్ని చెరసాలలో బంధించి మిమ్మల్ని నోరు తెరవకుండా మీ ఒంటిలో కొవ్వు కరిగేలా నేను దండన విధించెదను, శిక్షించెదను. ఏందన్నా ఏం పిచ్చి పట్టిందే, ఏం మాట్లాడుతున్నావు అన్నా అంటే, అట్లుంటాయబ్బా ఆ మాటలు. గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్ అని ప్రోగ్రాం మొదలు పెట్టానో లేదో అసలు అలా అలా తన్నుకుంటూ వస్తున్నాయి. ఈ వీడియో మాత్రం హైలైట్కే హైలైట్. ఇది జాకీల మదర్స్ హస్బెండ్. జాకీలన్నవి ఎలా పెట్టాలి అని శిక్షణా తరగతులు అవసరం లేదు. ఈ ఒకటిన్నర నిమిషం ఆ జాకీ చూస్తే జాకీలు అవంతకవే పైకి లేస్తాయి. ఓకే, మీరు ఆ జాకీని చూడండి. ఎవడో ఆ వీడియో ఎడిటింగ్ చేసేటోడికి హ్యాట్స్ ఆఫ్, మామూలుగా కాదు, కేక పుట్టించాడు. ఒకసారి ఆ జాకీ చూడండి. ఈ వీడియో ఎడిటింగ్కి ఆ మ్యూజిక్కి నాకు సంబంధం లేదు. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. బట్ దీన్ని మించి ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ చూడలేదు. నేను దీన్ని మించిన వీడియోని మీకు చూపించలేదు. అంతగా నేను నవ్వుకోలేదు. నేను ఒక్కరిని నవ్వుకుంటే ఏమంటుంది, మీరు కూడా హాయిగా నవ్వుకోండి. ఇంక అసలు రెండు మూడు రోజుల క్రిందట పచ్చ మీడియాకి పనిపడింది. ఇంకా దాన్ని ఎలా వాళ్ళు వాడుకున్నారో ఒక్కసారి వీక్షించండి, వినండి, వీణుల విందుగా ఉంటుంది. తర్వాత మీరు కూడా జేబులో చేతులు పెట్టుకుని ఎటు వెళ్ళిపోతారో మీకే తెలీదు. ఉద్యానవనమున ఉద్యానవనమున అని మీరు కూడా ఇంకా రాజ్యాలు పట్టుకొని మీరు కూడా వెళ్తారు. ఒక్కసారి వినండి. అందులో ఎవరు బాగా మాట్లాడారో కూడా మీకు చిన్న టెస్ట్ పెడతాను తర్వాత.
ఈరోజు అరుదైన అతిథితో నేను మాట్లాడుతున్నా. అతడు అనేక యుద్ధముల ఆరితేరిన యోధుడు.
సర్వనాశనమైపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఒక సంకల్పంతో జైలు గోడల్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు.
ఈ రోజు దేశంలో అమలవుతున్న అనేక పథకాలకు ఆయనే ఆవిష్కర్త, సంపద సృష్టికర్త, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే అపర చాణక్యుడు.
సైబరాబాద్ సృష్టికర్త, అమరావతి రూపశిల్పి, క్లైమర్ మైన్స్ సైతం భయపెట్టినటువంటి నాయకుడు.
రాజకీయ దురంధరుడు, యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజనీతిజ్ఞుడు.
సాధించిన విజయాలు ఆయన కెరీర్లో చాలా ఉండొచ్చు, కానీ ఈ ఏడాదిలో ఏం సాధించారనేది చాలా ముఖ్యం.
ఊపిరి సలపని స్థితిలో రాష్ట్రం గుడ్లు తేలేసిన పరిస్థితిలో సంజీవిని లాంటి, లైఫ్ డ్రగ్ లాంటి, దివ్య ఔషధం లాంటి నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
అబ్బాబాబాబాబాబా! అతడు యుద్ధానికి బయలుదేరిన రాజువలే అతను ఖడ్గము తీసి ఆ యుద్ధములో ముష్కరులను మట్టు పెట్టెను, ఆ యుద్ధాన్ని ఛేదించెను, విజయగర్వంతో తిరిగి వచ్చినని చెప్పేసి మూర్తి మొదలు పెడితే, ఒకడేమో జైలు గోడల్ని బద్దలు కొట్టుకొని వచ్చినాడంటే, ఇంకొకడేమో క్లేమోర్ మైన్లు కూడా అతన్ని చూసి భయపడినాయంటే, ఇంకొక అతను ఆ ఈటీవీలో వచ్చిన వాడు ఎవరో మనకు తెలియదండి, సారీ, అతన్ని మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. ఈటీవీ వాడు కూడా జాకీ పెట్టాడు, మా ఎల్ముండలగాడు ఒక్కడు మిస్ అయ్యాడు, కానీ అది పరిపూర్ణంగా ఉండేది. ఇంకా ఈటీవీ వాడు అసలు దేశంలోనే మొత్తం అన్ని పథకాలకు రూపశిల్పి చంద్రబాబు అంటే మా టాల్కమ్ పౌడర్ వంశీ, హైదరాబాదు సృష్టికర్త, అమరావతి రూపశిల్పి. ఏం అమరావతి ఏం కనిపిస్తుంది గ్రాఫిక్స్లో ఉంది. జాకీలు ఎలా పెట్టాలి, తాళాలు ఎలా కొట్టాలి అన్నది ఇంకా ఈ వీడియో చూస్తే చాలు. ఏమ్రా పోయే కాలం. సరే, చంద్రబాబు నాయుడు డబ్బు ఇస్తున్నాడు, మీరు పొగడాలా? రాష్ట్రం దెబ్బతినిందంటారు, అదైపోయిందంటారు, ఇదైపోయిందంటారు. పోనీ ఎట దెబ్బతినింది చెప్పండి అంటే same to same Jaganmohan Reddy గారు ఇచ్చిన పథకాల్ని యాజ్ it ఈస్గా కాపీ కొడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి రూపాయలు కట్ చేస్తే మేము రెండు వేలు కట్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చేశారు, మేము అదే చేస్తున్నాం. ఇంకా మీరు కొత్తగా కనిపెట్టింది ఏందిరా అది చెప్పండి. ఉన్న వాలంటీర్లను పీకారు, సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అమ్మకు వందనం ఉండిందా? ఇప్పుడు ఎందుకు దాన్ని ఫాలో చేస్తున్నారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో స్కూల్లో టేబుల్స్ బెంచ్లు బాగున్నాయా? పిల్లలకు స్కూల్ యూనిఫామ్ ఉండిందా? ఉంటే ఎవడిచ్చేవాడు? మధ్యాహ్న భోజనం ఏదన్నా బాగుండిందా? ఏమున్నాయి చెప్పండి. ఇప్పుడు ఫ్లాగ్షిప్ పథకం అనేది ఒకటి చెప్పండి చంద్రబాబు నాయుడికి. ఏదో ఇంతకుముందు జన్మభూమి, నీరు, మీరు, తట్ట బుట్ట అని చెప్పారు, అవి అట్టర్ ఫ్లాప్. రాజశేఖర్ రెడ్డి గారంటే గుర్తుకొచ్చేది ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారంటే గుర్తుకొచ్చేది అమ్మబడి, నాడు నేడు. చంద్రబాబు నాయుడిది ఒక్కటి చెప్పమనండి. హైదరాబాద్ నేనే కట్టినా, సికింద్రాబాద్ నేనే కట్టినా, గునాదులు నేను దొవ్వినా, నా కొడుకు తెచ్చి నీళ్లు పోసినాడు, ఈ పచ్చమీడ తెచ్చి కాంక్రీట్ కలిపినారు. ఏం రామి పాసుగులా. కానీ దీన్ని మించిన జాకీ ఉంటుందే మీరే చెప్పండి. మళ్ళీ మళ్ళీ వెనక్కి పెట్టుకొని వినండి, అంత అద్భుతంగా ఉంటుంది. What a fantastic. డెంకటకం డెంకటకం డెంకటకం.